బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ అరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరియు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున హాజరై కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మాట్లాడుతూ శాసనసభ్యులు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకోవడం జరిగింది. ఆయన ఆరోగ్యంగా ఉంటేనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని సీనియర్ నాయకులందరూ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబు, పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య, టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి, మాజీ Bellampalli Z P T C Karkuri Ramachandar, T P C C member Chirumula Shankar, S C cell కార్యదర్శి Mallarapu Chinnarajam, O B C vice chairman Bandi Prabhakar, జిల్లా జనరల్ సెక్రటరీ గెలిచయరాం, చిలివేరు సత్యనారాయణ, తాండూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి ఈసా, మాజీ తాండూరు మండల అధ్యక్షులు సిరంగి శంకర్, మాజీ తాండూరు మండల జెడ్పీటీసీ సభ్యులు బానయ్య, మాజీ కౌన్సిలర్లు బొడ్డు నారాయణ, రాయలింగు, కటకం సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు, మన నియోజకవర్గం శాసనసభ్యులు గడ్డం వినోద్ గారిది అరవై తొమ్మిదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కలిసి వారి జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వినోద్ గారు ఈ నియోజకవర్గానికి తీసుకురావడము, ఈరోజు నియోజకవర్గం నుండి గెలవడం మన అదృష్టం, చాలా సంతోషం. ఎందుకంటే వినోద్ గారు ఏదైనా కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాల విషయంలో కలగజేసుకొని చేస్తుండ్రు. అతనికి ఇంకా మనం ఎంకరేజ్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొద్దిమంది దుష్ట శక్తులు అటు ఇటు పోయి వచ్చి ఇటు ఇటు తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళకు వాళ్ళు ఇక్కడ ఆయన డివైడ్ మిస్గైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు, మిస్గైడ్ చేస్తుండ్రు. కేవలం పైరవులకు పరిమితమై పైరవులు చేయడానికి, ఈ కబ్జాలు చేయడానికి, లేకపోతే ఇందిరామిళ్ళ విషయంలో కానీ, లేకపోతే ఏదైతే మన రేషన్ కార్డుల విషయంలో కానీ వినోద్ గారిని బదనాం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ఎంఆర్ఓ కానీ, లేకపోతే సబ్ కలెక్టర్ కానీ, లేదా మున్సిపల్ కమిషనర్ కానీ, మీరు ఎవరైనా కానీ ఎమ్మెల్యే పేరు చెప్పు కానీ, ఏదైనా చేసి బోగస్ సర్టిఫికేట్లు కానీ, బోగస్ రేషన్ కార్డులు కానీ మీరు ఏదైనా ఇష్యూ చేస్తే మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఎమ్మెల్యే గారు ఏ విషయంలో కూడా ఇటువంటి విషయాన్ని సహించడు, ఇటువంటి విషయాలను ఏదైనా దూరం పెడతాడు. ఆయన ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు అందుబాటులో, ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమం, ప్రజల కోసం ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తాడు తప్ప ఈ అవినీతి పరులు, దొంగలు ఏదైతే అటు ఇటు సంపాదించుకుని వచ్చిన వాళ్ళు ఇట్లా కట్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా అదే కార్యక్రమం మొదలు పెడదామని పెడుతుండ్రు. దాని మూలంగా కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, కాంగ్రెస్ పార్టీ బదనాం అవుతుంది. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఎవ్వరేమనుకున్నా పర్వాలేదు, నన్ను కొట్టినా చూసుకుంటాను నేను. కానీ ఇటువంటి అవినీతి పరులను, దొంగలను మనము ఎంటర్ కానియద్దు. ఒక్కొక్కడు చూడు చూడండి చూడు ఫ్లెక్సీలు కానీ ఇవి కానీ.